Samalochanaku స్వాగతం. నిన్న టెన్త్ క్లాస్ చదివినటువంటి మిత్రులం కొందరం విజయవాడలో కలిసాం. చాలా కాలం తర్వాత కలిసాం. మాది rail Vijayawada railway mixed high school station దగ్గర ఉండేది. ఆ స్కూల్లో మేము టెన్త్ క్లాస్ చదువుకున్నాం, టెన్త్ వరకు చదువుకున్నాం. ఆ స్కూల్లో చదివి ముప్పై తొమ్మిదేళ్ళయింది. ఎనభై ఐదు ఎనభై ఆరు బ్యాచ్ మాది. సరే, ఇద్దరు మిత్రులు అమెరికా నుంచి వస్తున్నారు, వాళ్ళందరినీ చూద్దాం అనుకుంటున్నారు అంటే ఈ దగ్గరలో ఉన్న వాళ్ళందరం సమావేశమయ్యాం. అసలు ఎంత సంతోషం కలిగిందంటే, ఇది నిజమండి, స్నేహితులని కలిస్తే మన వయసు సగమవుతుందంటారు చూశారు, అది వాస్తవం. అలాగే ఫీల్ అయ్యాం నిన్న. ఒక్కసారి అందరం ఆ వెనక కాలానికి వెళ్ళినట్టే. అక్కడ మా ఎదురుగుండా కనపడుతున్నది యాభై ఏళ్ళు పైబడ్డ వ్యక్తులు కాదు, పద్నాలుగు పదిహేనేళ్ల టెన్త్ క్లాస్ పిల్లలం అందరం అంతే. అప్పటి స్మృతులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు షేర్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పుకోవడం, ఇదో గొప్ప అనుభూతి, చెప్పలేం. ఎందుకనో చాలా సందర్భాల్లో అనిపిస్తుంది, మనం స్కూళ్ళల్లో చదివినప్పుడు అప్పుడున్న స్నేహాలు చాలా నిష్కల్మషమైనటువంటి స్నేహాలు కాబట్టే వాళ్ళని ఎప్పుడు కలిసినా కూడా ఎంతో ఆత్మీయంగా అనిపిస్తుంది. ఒకే ఊళ్ళో ఉన్నా కూడా మేము కలవలేకపోతున్నాం. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు అందరం అక్కడ కలిసి అదే అనుకున్నాం, ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నాము, అసలు ఎవరిని కలవలేకపోతున్నాము, ఇలాంటి గెట్ టుగెదర్స్ అప్పుడప్పుడు జరగాలని. ముప్పై తొమ్మిదేళ్ల క్రితం చదువుకున్న వాళ్ళం అందరం చాలా హ్యాపీగా అనిపించింది. ఇద్దరు ఫ్రెండ్స్ చెన్నై నుంచి వచ్చారు. తను అంటుంది, మనిద్దరం పోటీ పడ్డాము కంఠస్థ పద్యాలకి, శర్మ మాస్టర్ గారు నేను సెలెక్ట్ చేసి నీకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, నాకు చాలా గుర్తుంది అని. ఒక్కసారి వెనక్కి ఇలా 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 వెళ్ళిపోయాం. నిజం, కంఠస్థ పద్యాల పోటీ గుర్తొచ్చింది. వరస పెట్టి పద్యాలు చెప్తూనే ఉన్నా చెప్తూనే ఉన్నాను నేను. ఇంకా ఆపమ్మా, అయిపోయింది పోటీ, ఇంక చాలు పక్కకొచ్చేయి అనే వరకు. అంటే ఇక కంఠస్థ పద్యాల పోటీ అంటే మరి ప మనం అవి కంఠస్థం చేసి ఆ పద్యాలు చెప్పాలి కదా. ఇక చెప్పుకొని వెళ్ళిపోతున్నాను అనమాట, ఫుల్ స్టాప్ కామా లేకుండా. నీకు ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేసాను పో అన్నారు. అది గుర్తుంది నాకు బాగా. ఇలా అవన్నీ గుర్తు తెచ్చుకున్నాం. అలాంటి అనేక సందర్భాలు చాలా హ్యాపీగా అనిపించింది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా పాత స్నేహితుల్ని కలవడం అనేది చాలా ముఖ్యమేమో. ఇలా అందరం ఒక నలభై మంది పైన కలవడం సాధ్యం కాకపోవచ్చు, కానీ కనీసం ఊళ్ళో ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉండాలేమో అనిపించింది నాకు. ఏదో ఒక సమయం పెట్టుకొని వాళ్ళ సమయం లాక్కుని ఒక్క కనీసం ఒక నెలకు రెండు నెలలకు ఒకసారి కలుస్తూ ఉంటే చాలా హాయిగా ఉంటుందనిపించింది నాకు. సో కాబట్టి నిన్న నిన్నటి రోజున అందరం కలిసి లంచ్ చేయడం, సరదాగా రెండు మూడు గంటలు స్పెండ్ చేయడం, రావడం అనేది చాలా హ్యాపీనెస్. కాబట్టి మీ మీరు కూడా మీ పాత స్నేహితులు ఊళ్ళోనే ఉంటే మిస్ అవ్వకుండా అప్పుడప్పుడు కలవండి. ఎందుకంటే మనకి ఈ రోజున్న ఆరోగ్యాలు రేపు ఉండవు. కాస్త ఇలాంటి సందర్భాలు కలిసి వస్తే మనకి ఇంకా రెట్టింపు ఉత్సాహం, రెట్టింపు ఆరోగ్యం వచ్చినట్టు ఉంటుందేమో. ఇలా ఆర్గనైజ్ చేయాలంటే కూడాను ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉండాలి. మా గ్రూప్లో మేము చాలా బ్లెస్డ్ అండి. ఒక రైల్వే స్కూల్ గ్రూప్ పెట్టుకున్నాం, వాట్సాప్ గ్రూప్. దాంట్లో యాక్టివ్గా ఉండే మెంబర్స్ కొందరు ఉన్నారు విజయవాడలో. రాణి, జోషి, దాస్, ఇలా చాలామంది. ఆ గ్రూప్లో వాళ్ళందరూ కలిసి ఎప్పుడు కూడా ఇలాంటివి ఆర్గనైజ్ చేసినప్పుడు ప్రోయాక్టివ్గా చేస్తారు. అందరూ ఎంజాయ్ చేస్తాం, కానీ ఆర్గనైజ్ చేసేది ఎవరు? అదే పెద్ద సమస్య. మా అదృష్టం ఏంటంటే మాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఆర్గనైజ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎప్పుడన్నా ఇలాంటి గెట్ టుగెదర్ పెట్టుకుందామా అనగానే అందరం వాళ్ళ వైపే చూస్తాం. సో ఈసారి కూడా వాళ్ళే పూనుకుని చక్కగా ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకి అలా చేసేవాళ్ళు కూడా కావాలి, ఆ ఉత్సాహం ఉన్నవాళ్ళు కావాలి. ప్రోయాక్టివ్గా ఇలాంటివి చిన్న చిన్న గెట్ టుగెదర్స్ పెట్టుకుంటూ ఉంటే, అప్పుడప్పుడు ఒక ఏజ్ గ్రూప్ కలుస్తూ ఉంటే, ఈ కిట్టి పార్టీలన్నీ ఎలా వచ్చాయండి, అవన్నీ కూడా అంతే. రోజు ఒకే ఫ్లాట్స్లో ఉన్నా, దగ్గర దగ్గర ఉన్నా అందరూ కలవరు. కాబట్టి ఏదో ఒక మిషతో కలవడం, మాట్లాడుకోవడం, సరదాగా టైం స్పెండ్ చేయటం అనేది జీవితంలో చాలా అవసరం. లాఫింగ్ థెరపీ ఒకటి ఉంది చూసారా? అదేంటి, ఎక్కువ నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటామని. ఏ కారణం లేకుండా ఊరికే నవ్వుకుంటూ ఉంటే ఆనందం కాదు, ఒక కారణం కావాలి నవ్వడానికి. దానికోసం వాళ్ళు ఏం చేస్తారు, వాకింగ్కి వెళ్ళినట్టుగా వెళ్ళి అక్కడ అందరూ నవ్వుతూ ఉంటారు. కానీ అది తెచ్చుకుంటే తెచ్చిపెట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకు. అదా కాదు, ఇదిగో ఇలా మనసారా నవ్వుకోగలిగితే అది మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, చాలా ఆనందాన్ని ఇస్తుంది, చాలా హ్యాపీనెస్ అనమాట. ఇది వర్ణించలేం. కాబట్టి పాత స్నేహితుల్ని కలుస్తూ ఉండాలి, అలాగే ఆప్త మిత్రుల్ని కలుస్తూ ఉండాలి. మన క్లాస్మేట్స్ కానక్కర్లేదు, మన బంధువర్గంలో మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళతో చక్కగా స్పెండ్ చేయాలి. ప్రతిరోజు ఉండేవే మనకి దైనందిన జీవితంలో పనులు. ఆ పనులన్నీ ఓ పక్కన పెట్టి కొన్ని కొన్ని మన కోసం కూడా మనం చేసుకోవాలేమో అనిపిస్తుంది. కాబట్టి అలాంటివి చేసుకు అలాంటి సందర్భాలని కల్పించుకొని హ్యాపీగా ఉంటే మనకి చాలా ఆరోగ్యము ఇస్తుంది అని చెప్పి నాకు అనిపించింది. దీన్ని మీరు ఒకసారి ఆలోచించండి, మీరు కూడా ఒకసారి అమల్లో పెట్టుకోండి. కలవండి, పాత స్నేహితుల్ని కలవండి. మనం పాత మిత్రుల్ని కలిసినప్పుడు ఎప్పుడెప్పుడో నెమరు వేసుకుంటాం, అసలు మర్చిపోతాం కొన్ని. ఆ మర్చిపోయినా ఒకసారి నెమరు వేసుకోవాలి.
నా ఫ్రెండ్స్‌ని కొందరిని చూశాను నిన్న. అసలు గుర్తుపట్టలేకపోయాను వాళ్ళని. నాకు ఆ నిక్కర్ చొక్కాలేసుకున్న ఆ పిక్చరే మనసులో ఉంది కానీ, వాళ్ళని ఇప్పుడు ఇలా చూసాక ఎన్నో ఏళ్ల తర్వాత గుర్తుపట్టలేకపోయాను. వాళ్ళొచ్చి పరిచయం చేసుకున్నప్పుడు యెస్, వాళ్ళు ఫలానా అని తెలుసు. అందుకని ఇలాంటివి మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఆలోచించండి. అందరూ కూడా సరదాగా, ఆనందంగా అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటే ఒక బ్రేక్, మన యొక్క రొటీన్ లైఫ్ నుంచి ఒక చిన్న బ్రేక్, మనకెంతో హ్యాపీనెస్ ఇచ్చేటువంటి బ్రేక్. దాన్ని మనం కూడా తీసుకోవాలేమో. Bye for now.